పాలన పరంగా రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు పదిహేడవ ర్యాంకులో ఉంటే కక్ష సాధింపు చర్యల్లో మాత్రం ప్రథమ స్థానంలో ఉన్నారని టెక్కలి వైసిపి ఇన్ఛార్జ్ పేరడ తిలక్ ఆరోపించారు. సోమవారం టెక్కలి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఇవాళ పాలనాపరమైన ర్యాంకులు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, తన కేబినెట్ మంత్రులకి సంబంధించిన ఫైల్స్ ఏ పర్సెంటేజ్ ఎవరు ఏ ర్యాంకులు ఉన్నారని చెప్పి మన కేబినెట్ మీటింగ్లో అతను అఫీషియల్గా అనౌన్స్ చేశారు. దాన్ని గమనిస్తే ఈ జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు గారు పదిహేడో ర్యాంకులో ఉన్నారు. నిజంగా కక్ష సాధింపు చర్యలు ఎవరు ఎక్కువ చేశారని ర్యాంకులు కేటాయిస్తే అచ్చెన్నాయుడు గారికి ప్రథమ ర్యాంక్ వస్తుంది. పాలన సాగించడంలోనూ పరిపాలన ఆమోదం చేయించడంలోనూ అచ్చెన్నాయుడు గారికి పదిహేడో ర్యాంకు. ఇది అచ్చెన్నాయుడు గారి ఘనకీర్తి. మరి రామ్మోహన్ నాయుడు దేనికి పనికొచ్చారు? ఆ కేంద్ర మంత్రి ఇచ్చారు, డ్రోన్ కెమెరా అంటాడు, హెలికాప్టర్ అరసవెల్లో తిరుగుతుందంటాడు, విమాన సర్వీసులు శ్రీకాకుళం జిల్లాకు తీసుకొస్తానని చెప్తాడు. ఏ రామ్మోహన్ నాయుడు విమాన సర్వీసులా? ఈ జిల్లాలో ఉన్న వ్యవసాయంపై ఆధారపడిన కుటుంబాలకు, వ్యవసాయదారుడైన రైతుకి మీ ప్రభుత్వంలో కనీసం వాళ్ళు పండించుకున్న పంటకి గిట్టుబాటు ధర ఇవ్వలేకపోయారు. పండించిన ధాన్యాన్ని ఈ రోజుకి వరకు కొనుగోలు చేయలేకపోయారు. మీ చిన్నాన్న మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి, మీరు ఏంటి పీకుతున్నారు? మీరు ఇద్దరు కలిసి కేంద్ర మంత్రిగా నువ్వు, అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర మంత్రిగా ఏం పీకుతున్నారు? ఈ జిల్లా వ్యవసాయంపై ఆధారపడిన జిల్లాని, వ్యవసాయం చేస్తున్న రైతుని, పండించిన ధాన్యాన్ని ఈవేళ మిల్లర్స్ కొనలేక మిల్లర్స్ అంతా కూడా ఒక సిండికేట్గా ఏర్పడి అసోసియేషన్ అధ్యక్షుడిగా ఒక బ్రోకర్ను మీరు పెట్టుకుని గడిచిన కాలంలో విజిలెన్స్ ఎంక్వైరీలో కుంభకోణంలో కూలిపోయిన వ్యక్తి బోయిన్ రమేష్, అలాంటి వ్యక్తిని అసోసియేషన్ ప్రెసిడెంట్గా పెట్టుకుని మీ తమ్ముడు కింజరాపు ప్రసాద్ దానికి బహిష్కృతం చేస్తుంటే జిల్లాలో ఉన్న రైస్ మిల్లర్స్ అంతా కూడా మీ కంట్రోల్లో నడుస్తున్నారు. భయభ్రాంతులతో రైస్ మిల్లర్స్ ధాన్యం కొనుక్కోలేక కొన్న రైస్ మిల్కి మీరు టార్గెట్ ఇవ్వక హెరాస్మెంట్ చేయిస్తున్నారు. ఇది మీ ఘనకార్యం.